యాదాద్రి భువనగిరి జిల్లాలోని భువనగిరి మున్సిపాలిటీ పరిధిలో సీపీఎం పార్టీ అభ్యర్థి కొలువుల వివేకానంద గారి గెలుపును కాంక్షిస్తూ 6వ వార్డులో నిర్వహించిన ప్రదర్శన అనంతరం బహిరంగ సభ జరిగింది. ఈ సభలో సీపీఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జహంగీర్, భువనగిరి మాజీ శాసనసభ్యులు పైలా శేఖర్ రెడ్డి పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ టీఆర్ఎస్, సీపీఐ పార్టీల మద్దతుతో సీపీఎం అభ్యర్థిగా బరిలో ఉన్న వివేకానందకు ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తోందని చెప్పారు. ప్రజా సమస్యలపై నిరంతరం పోరాటం చేసిన వ్యక్తిగా వివేకానందకు వార్డు ప్రజల్లో మంచి పేరుందని తెలిపారు.
మనం చూస్తున్నాం గత 24 నెలల నుంచి కూడా ఒక్కనాడు కూడా మనం గతంలో కేసీఆర్ గారు మాట్లాడితే ప్రజలకు ఏమన్నా కావాలన్నా ఏదో ఒక స్కీమ్ తీసుకొచ్చాడు. కులానికో, అమ్మలకు, అక్కలకు అట్లా. అమ్మకు ఒక ఉదాహరణ చెప్పాలంటే గతంలో ఎప్పుడు సారి చెప్పలేదు కళ్యాణ లక్ష్మి ఇస్తాను, కానీ ఎక్కిన తర్వాత అమ్మలకు బిడ్డ పెళ్లి చేస్తే కష్టం ఉండదు, కళ్యాణ లక్ష్మి ఇచ్చుకున్నాం. అమ్మకు మళ్ళా బిడ్డ పుడితే కూడా కష్టం ఉండొద్దు, ఆ రోజులు పనిచేయలేరు కాబట్టి ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు వాళ్ళకి ఇవ్వాలని చెప్పి గుడ్డ పెట్టంగానే 13,000 ఇచ్చేది ఆడపిల్లతో, మగపిల్లలతో 12,000. ఇట్లా కేసీఆర్ కిట్ ఇచ్చేటోడు. మన ఇక్కడ చూస్తే బస్తీ దవాఖానలో పెట్టుకున్నాం. ఏ రోజు అయినా కూడా పేదల కోసమే. ఆ రోజు మనకి ఇదే కేసీఆర్ రాకముందుకు మనకు నీటి కటకట ఎంతుండమ్మా, నీరు కష్టం, తాగడానికి నీళ్లు కష్టం ఉండే, కరెంటు కష్టం ఉండే, సాగునీరు లేకపోయేది, రైతులకు సాగునీరు లేకపోయేది కాదు. అన్ని రకాల కార్యక్రమాలు కేసీఆర్ గారు చేసేది పేదల కోసం, పేద ప్రజల కోసం. కానీ 10 సంవత్సరాలు ఉంది కదా, మళ్ళా మార్పు కోసం మనం ఏదో ఆయన ఇచ్చిన హామీలు బాగా నెలకు ఇంటింటికి 2,500, ఇటు పోతే 4,000, 6,500, మళ్ళా స్కూటీలు అంటే ఈ మళ్ళీ మీ అందరికీ 6,000 7,000 రూపాయలు నెల ఎట్లా ప్రభుత్వం సార్లు ఎట్లా అట్లా వస్తుందని చెప్పుకొని అమ్మలు ఆశపడి చేసారు. కానీ ఈరోజు ఎన్నడైనా ఆయన స్పీచ్ ఇచ్చినా, ఏ సభకు పోయినా, ఏ ప్రెస్ మీట్ పెట్టినా ఏం మాట్లాడతామా? అమ్మలకు ఏం కష్టం ఉంది, అయ్యలకు ఏం కష్టం ఉంది, పేద ప్రజలకు ఏం చేయాలో, ఏ సంక్షేమ కార్యక్రమం పెట్టాలి, ఏం చేయాలో ఆలోచిస్తున్నా. ఒక్కనాడు కూడా ఆలోచించదమ్మా. మీకు ఇచ్చిన హామీలన్నీ మర్చిపోయిండు. మళ్ళీ మీ గురించి ఆలోచించే పరిస్థితులు ఏమున్నా పొద్దున్న లేసే మైక్ పడితే మళ్ళీ కేసీఆర్ తిరుగుతుంది తప్ప ఇంకో పని చేయట్లేదు. కాబట్టి మీరంతా కూడా మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి. ఆల్రెడీ శ్మశాన వాటికి మేము ఆల్రెడీ 80-90 లక్షలు ఆల్రెడీ పెట్టినామమ్మా, ఆల్రెడీ కంప్లీట్ అయింది. ఇంకా చిన్న కొద్ది పని అది మన వివేక్ గారు చేసుకుంటారు. అలాగే మీకు అందరికి కూడా ఇంకెక్కడైనా సీసీ డ్రైన్ ఉంటుంటే మళ్ళీ వివేక్ గారు చేస్తారు. మీరందరూ ఆలోచించుకోవాలి ఒకసారి. గతంలో మా చైర్మన్ ఉన్నప్పుడు, మీ పాండీలు ఉన్నప్పుడు కూడా ఎంతో పనిచేసినాం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మా చైర్మన్ దింపేసారమ్మా. దింపేసి ఒక సంవత్సరం మున్సిపల్ చైర్మన్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఎన్నడన్నా చైర్మన్ వచ్చిందా అమ్మా? మున్సిపల్ చైర్మన్ వచ్చిందా అసలు? మీకు కష్ట సుఖాలు చూసిండా? అదే మా అంజన్న ఎప్పుడు మీ దగ్గర, అవునా కదా? మళ్ళీ ఇప్పుడు తగుదనమ్మా అని వచ్చి మళ్ళీ మాకే అని కాంగ్రెస్ వాళ్ళు వస్తుంది. ఎట్లేస్తే చెప్పు. ఆల్రెడీ ఒకసారి మోసపోయినాం. 24 ఏళ్ళు అయిపోయింది. కానీ ఇంకా 2 సంవత్సరాలు అంటే ఇంకా 2 సంవత్సరాలు, ఈ 2 సంవత్సరాలు చేస్తా నమ్మకం ఉందమ్మా మీ దగ్గర?
మన కేసీఆర్ అమ్మా చేస్తారా? మన కేసీఆర్ మళ్ళీ వస్తేనే మనకి ఏమైనా బతుకులుంటాయి తప్ప ఈ రేవంత్ ఏం కాదమ్మా. ఆల్రెడీ 2 సంవత్సరాలు అయిపోయింది, ఇంకా 2 సంవత్సరాలు అయిపోతుంది, ఇంకా లాస్ట్ ఇయర్ ఎలక్షన్ ఇయర్ ఉంటుంది, ఏం చేయడు. మళ్ళీ మీకు చెప్పేది మళ్ళా కేసీఆర్ వస్తాడు, మళ్ళా మేమే ఎమ్మెల్యేగా వస్తాం, మీ అందరి కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటాం, మీకు అన్ని విధాలా చేసుకుంటాం. ఇంకా అసలు నేను చెప్పాలంటే గతంలో ఎట్లున్నామో మనం బతుకులు, ఎవరైనా మహిళా సంఘాలు వాళ్ళే పైసలు కావాలి 2 సంవత్సరాల కింద ఎవరైనా పైసలు ఇచ్చేటోళ్ళు, అవునా కదా? ఈ రోజు ఎవరైనా పైసలు పుడుతున్నాయమ్మా? పైసలు ఉన్నాయా? పైసలే లేవు. అంత నష్టం జరిగిపోయింది. తెలంగాణ రాష్ట్రం అధోగతి అయిపోయింది. ఎంతో గొప్పగా ఎన్ని పనులు చేస్తున్నాం మనం.